Hi viewers, welcome to Aadhan Marokonam. నేను Prasad. భయంతో దొరికిపోయిన మిథున్ రెడ్డి. మీకు peddireddy Mithun Reddy తెలుసు కదా, రాజంపేట వైఎస్ఆర్ ఎంపీ. ఆయన ఏదైతే కోర్టుకు వెళ్ళడం జరిగింది, ముందస్తు బెయిల్ పిటిషన్ వేశాడనమాట. ఇంతకీ ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ ఎందుకు వేశాడు, ఆయన దొరికిపోయింది ఏంటి అనే అంశాన్ని తెలియజేస్తాను. దానికంటే ముందుగా peddireddy Mithun Reddy పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వివరాలకు వెళ్ళినట్లయితే, ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈ మద్యానికి సంబంధించిన కుంభకోణం బీభత్సంగా జరిగింది అని చెప్పేసి అధికారంలో రాకముందు అన్నారు. వచ్చిన తర్వాత దీనిపైన తేల్చాల్సిందే అని చెప్పేసి అన్నారు. ఎట్టకేలకు ఒక సిట్ను కూడా నియమించారు. సో విజయవాడ కమిషనర్ అయినటువంటి రాజశేఖర్ బాబు అలాగే సుబ్బారాయుడు గారి ఆధ్వర్యంలో మరి ఒక ఏసీపీ గారిని, డిఎస్పీని పెట్టుకొని ఒక సిట్టును అయితే వేశారు. ఆ సిట్టును వేసిన తర్వాత వాళ్ళు దర్యా చేస్తూ ఉన్నారు, ఆ దర్యాప్తు కొనసాగుతూ ఉంది. ఎప్పుడైతే ఈ దర్యాప్తు కొనసాగుతూ ఉందో, అంటే సెప్టెంబర్ ఇరవై మూడున కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సెప్టెంబర్ ఇరవై మూడో తేదీన ఒక కేసు నమోదైంది ఈ మద్యానికి సంబంధించి. సో ఇప్పుడు దర్యాప్తు కొనసాగుతూ ఉంటుంటే ఈ దర్యాప్తులో కొన్ని కొన్ని ఆసక్తికరమైన అంశాలు కూడా బయటపడుతూ ఉన్నాయి. సో ఈ తరుణంలో మరి మిథున్ రెడ్డికి ఎందుకు అనుమానం వచ్చింది ఏంటో తెలియదు, కానీ ఆయన ముందస్తు బెయిల్ కోసం కోర్టుకు వెళ్ళిపోయారు. విచిత్రం ఏంటి అంటే అక్కడ నమోదైన కేసులో ఆయన పేరు కూడా లేదు ఎఫ్ఐఆర్లో. మరి ఎఫ్ఐఆర్లో నమోదు కాకపోయినా కానీ ఈయన ఏ విధంగా ముందస్తు బెయిల్కి వెళతారు? వెళితే అసలు బెయిల్ వచ్చే అవకాశం ఉంది? అదేంటి కేసే రిజిస్టర్ కాకుండా ఉంటే మీరు ఎలా బెయిల్ వస్తుంది అని చెప్పేసి అంటే, ఇక్కడ ఈయన ఆ పిటిషన్లో పేర్కొన్నది కూడా ఏంటో తెలుసా? నాకు పోలీస్ కస్టడీకి విచారణకు పంపించవద్దు, అట్లాగే నేను లోక్సభకి ఇక్కడ బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి నేను అక్కడికి రోజు అటెండ్ అవ్వాలి అని అని చెప్పేసి ఇట్లా చెప్పుకుంటూ వచ్చారు. నేను దర్యాప్తు సహకరిస్తాను అని అని చెప్పేసి. సో అంటే ఇక్కడ ఏదైతే దర్యాప్తు జరుగుతూ ఉందో ఈ దర్యాప్తులో ఆయన పేరు కూడా వస్తుంది అని చెప్పేసి భావించాడా, లేకపోతే వీళ్ళ తప్పులు వాళ్ళకి తెలుసు కాబట్టి ఇంక ఇవాళ కాదు రేపైనా కానీ బయటపడుతుంది కాబట్టి మనం బెయిల్ కోసం ముందు వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకున్నారా? సో మొత్తానికి ఈ విధంగా అయితే అయ్యి ఉండాలి. అయితే ఈయన చెప్పుకొస్తుంది ఏంటి అంటే, ఎవరో ఒక అధికారిని అదుపులోకి తీసుకొని ఆ అధికారిని బలవంతంగా చెప్పించి మిథున్ రెడ్డి వెనకాల ఉన్నాడు అని చెప్పేసి, సో అందు గురించి ఆయన ముందస్తు బెయిల్ కోసం వెళ్తున్నట్లు ఆయన చెప్పడం. సో దీనికి తగినట్టుగా అనేక రకాలైన ఆధారాలు కూడా లభిస్తున్నాయి. ఇప్పుడు సాధారణంగా మీరు దీని వెనకాల స్కెచ్ గమనించండి. నేను వస్తే సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు.
తీరా కట్ చేస్తే ఆ హామీని ఇమీడియట్గా నెరవేర్చలేకపోయినా పోనీ మరలా ఎన్నికల సమయానికైనా సరే నెరవేర్చాలి, పోనీ అప్పటికీ కాకపోయినా ఆ దిశగా ఏమైనా సరే వీళ్ళు నిర్ణయాలు తీసుకున్నారా, ఆ దిశగా ఏమైనా ఆలోచన చేశారా అని కనుక మనం గమనిస్తే అసలు ఎక్కడా లేదు. వీళ్ళంతా పెద్ద స్కెచ్చే వేసేసుకున్నారు. అసలు మద్యపాన నిషేధం అనేదే పెద్ద బూతు వాళ్ళు ప్రిపేర్ చేసుకున్నారు. దానిని అడ్డం పెట్టుకొని ఈ లిక్కర్ని ప్రభుత్వమే మద్యం దుకాణాలు నిర్వహించేలాగా ఒక ప్లాన్ చేసుకొని, ఇదంతా పక్కా ప్లానింగ్ అండి, చాలా ప్రీ ప్లానింగ్ అనమాట. సో ఇక మద్యం ప్రభుత్వమే సరఫరా చేయాలి, ప్రభుత్వమే అమ్మాలి, ఈ ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఉండకూడదు అని చెప్పేసి ఒక స్కెచ్ ప్రకారంగా డిస్టిలరీస్ అన్నింటినీ ఆధీనంలోకి తీసుకొని ఈ యొక్క మద్యాన్ని డైరెక్ట్గా ప్రభుత్వమే కొనుగోలు చేసి అమ్మేయటం, ఆ డిస్టిలరీస్ దగ్గర నుంచి, అది కూడా స్టాక్ పాయింట్ నుంచి మధ్యలో డిస్ట్రిబ్యూటర్ లేరు, ఎవరు లేరు. అసలు సాధారణంగా ఆ సూపర్వైజర్లు వాళ్ళు ఉండి ఇండెంట్లు పెట్టుకుంటూ ఉంటారు, ఎంత స్టాక్ కావాలి, ఏ బ్రాండ్ కావాలి, ఎంత కావాలి అని. అసలు అదేం లేదు, వీళ్ళకి ఎవరి దగ్గర నుంచి ఎక్కువ కమిషన్ వస్తుందో అక్కడ నుంచి. ఇక కొన్ని డిస్టిలరీస్ అయితే వీళ్ళే స్వాధీనం చేసేసుకున్నారు కదా, సో ఆ ప్రకారంగా చేసుకోవటం. సో చేసేసి ఈ విధంగా కొన్ని కోట్లు, వేల కోట్లు కుంభకోణానికి పాల్పడ్డారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఆ పిచ్చి మద్యం, పైగా అన్బ్రాండెడ్స్ అవన్నీ కూడా, ఆ స్పిరిట్ కేవలం స్పిరిట్నే వాళ్ళు విడుదల చేసేయటం, చివరికి అది సేవించిన వాళ్ళు చూస్తే వాళ్ళ పరిస్థితి, కొంతమంది అయితే ప్రాణాలు కూడా కోల్పోయారు. ఎంత దౌర్భాగ్యం అంటే, ఏదో అంటారు కదా శవాల మీద పేలాలన్నట్టుగా, చివరికి ప్రజల ఆరోగ్యాలని వాళ్ళ వీక్నెస్లను అడ్డం పెట్టేసుకొని వాళ్ళ ఆరోగ్యాలతో చెలగాటం ఆడేసుకున్నారు. పైగా ధరలు చూస్తే అధికం, నాణ్యత చూస్తే ఎక్కడో కింద పెట్టడం. ఇంత దారుణమా? ఎప్పుడైనా చరిత్రలో ఎప్పుడైనా సరే ఇంత దారుణాతి దారుణంగా లిక్కర్ ప్రొవైడ్ చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందా? మరి ఆ ఘనతంతా కూడా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికే చెందింది. సో ఆ విధంగా నాసిరకమైన మద్యంని ఇవ్వటమే కాకుండా అధిక ధరలు, ప్రజలతో చెలగాటాలు, మరలా ఇవి చాలక కుంభకోణాలు. సో ఎవరో సూపర్వైజర్ అనూష అట, ఆవిడ దగ్గర నుంచి మొత్తం ఎంత ఎవరెవరికి ఎంత స్టాక్ వెళ్ళింది ఏంటి అని చెప్పేసి, అంటే ఇక్కడ ప్రభుత్వం ముద్దు వాళ్ళకి బిల్లు చెల్లించాలి, బిల్లు అటు చెల్లించిన వెంటనే వీళ్ళకి కమిషన్ వీళ్ళు పంపించాలి. చూడండి అసలు ఎంత పక్కా ప్రణాళిక చేశారు. అక్కడ నుంచి ఆ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అంట, ఆ కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి ఈవిడ పంపిస్తూ ఉంటుంది డేటా మొత్తం. సో ఎవరెవరు డిస్టరీస్ ఎంత ఏంటి అని చెప్పేసి ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి మిథున్ రెడ్డి, మిథున్ రెడ్డి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర, ఇలా ఈ విధంగా ఒక చైన్ లింక్లో వెళుతుంది అని చెప్పేసి ఇప్పుడు దర్యాప్తులో తెలుస్తుందంట. దానికి తగినట్టుగా మొన్ననే కదా బాంబు పేల్చాడు విజయసాయి రెడ్డి, మొత్తం కసిరెడ్డి రాజశేఖర రెడ్డి వెనకాల ఉండి నడిపించాడు అని చెప్పేసి. సో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అక్కడ ఈ మద్యానికి సంబంధించి సరఫరా ఎంత, స్టాక్ ఎంత, కమిషన్ ఎంత, అదంతా కూడా మిథున్ రెడ్డి దగ్గరికి వస్తే రెవెన్యూ పరంగా ఇక మొత్తం చూసుకోవడం వీళ్ళు. ఎంత దారుణ దారుణం అంటే, ఓ పక్కనేమో ఇవి జాలక అక్కడ పుంగనూరులో హత్యలు, అసలు ఎవరైనా కానీ ఇప్పుడు కూటమి అధికారంలో ఉందా, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారా అర్థం కావట్లా. వాళ్ళు చేసిన తప్పులు సరి చేసుకోవడానికే వాళ్ళకి సమయం సరిపోదు, ఎత్తుక్కోలేక ఎక్కడెక్కడ ఏమేమి చేశారు ఏంటి అవన్నీ. ఇవి కాకుండానే ఆ రకంగా చెలరేగిపోయేలాగా హత్యలు చేస్తున్నారు అని అంటే కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది అని అని చెప్పేసి ఇక ప్రజలు అనుకోరా? సో అఫ్కోర్స్ ఆ హత్యకు సంబంధించి ఏం చేశారు ఏంటి అనేది కూడా దీని నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను, అది వేరే విషయంలో అండి. సో ఇప్పుడు మిథున్ రెడ్డి గారు ఏ విధంగా ముందే కోర్టుకి వెళ్ళారు, నాకు ముందస్తు బెయిల్ ఇచ్చేసేయండి అని చెప్పేసానంటే ఖచ్చితంగా వీళ్ళ ప్రమేయం ఉంది అని చెప్పేసి ఇండైరెక్ట్గా ఆయన ఒప్పేసుకున్నట్లుగానే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన పేరు అక్కడ లేకపోయినా కానీ ఆయన అందరికీ ఆయనే మరి వెళ్ళిపోయి బెయిల్ నాకు ముందస్తు బెయిల్ ఇచ్చేసేయండి అని అన్నారంటే ఇంతకంటే సాక్ష్యాధారం ఏం కావాలి చెప్పండి. సో ఆ విధంగా సుమారుగా మూడు వేల కోట్ల రూపాయలు ఏది దీని వరకే ఇంత కుంభకోణం చేశారు అన్నట్లుగా ప్రాథమికంగా ఈ దర్యాప్తులో తేలుతున్న సమాచారం. సో ఈ ప్రకారంగా వీళ్ళు చేసిన దాన్ని ఈ మద్యం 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 మీరు కనుక గుర్తున్నట్లయితే గత కొన్ని రోజుల క్రిందటే నేను ఒక వీడియో కూడా చేశాను, అతి త్వరలో పెద్ద తలకాయలు అరెస్ట్ కాబోతున్నారు అని చెప్పేసి. సో అందులో peddireddy ramachandra reddy గారు ఉన్నారు, peddireddy Mithun Reddy గారు ఉన్నారు. ప్రధానంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాకి సంబంధించిన నాయకులు అరెస్ట్ కాబోతున్నారని కూడా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు దానికి అనుగుణంగానే ఈ యొక్క మద్యానికి సంబంధించిన కుంభకోణాలు, ఆ కుంభకోణం దర్యాప్తు జరుగుతూ ఉంది. ఇప్పుడు సిట్టు నివేదిక త్వరలో బయటకు రాబోతూ ఉంది, అతి త్వరలోనే. సో అది బయటకు వస్తే ఎటువంటి వాస్తవాలు బయటకు రాబోతున్నాయి. అయితే ఎంత చేసినా ఏమి చేసినా వీళ్ళు సాక్ష్యాధారాలతో సహా ఈ విధంగా కుంభకోణాలకు పాల్పడ్డారని చెప్పేసి దొరికినా ఏమైనా సరే అరెస్ట్ చేసే పరిస్థితి ఉందా? ఇది డౌటే. ఎందుకంటే మీకు మదనపల్లి ఫైల్స్ దగ్ధం సంగతి తెలుసు కదా, ఎప్పుడు జరిగిందండి అది? కూటమి అధికారంలోకి రాగానే జరిగింది, జులై నెల అనుకుంటా. మరి దానికి సంబంధించి ఏమైంది? నాకు తెలిసి peddireddy కుటుంబ సభ్యులని టచ్ చేసే పరిస్థితి కూటమి ప్రభుత్వం చేయలేకపోతుంది. మరి అది ఎందుకో కారణం ఎవరికి అర్థం కావట్లా. ఇదే peddireddy కానీ peddireddy కుటుంబ వాళ్ళు హవా కానీ వైసీపీ రూలింగ్లో ఉండగా ఏ రకంగా చేశారు? టీడీపీ వాళ్ళు కనీసం రోడ్డు ఎక్కే పరిస్థితి ఉందా? రోడ్డు ఎక్కడం కాదు, ఇంట్లో అయినా ప్రశాంతంగా ఉండే పరిస్థితి ఉందా? కానీ ఇప్పుడు కూటమి అధికారంలో ఉన్నా కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళే బలైపోతూ ఉన్నారు. మరి peddireddy ఎందుకని అంత పవర్ఫుల్ ఏం అర్థం కావట్లేదు. చంద్రబాబు నాయుడు గారి కంటే పవర్ఫుల్గా ఉన్నాడా? సరే, మొత్తానికి ఇప్పుడు ఈ మద్యానికి సంబంధించిన వ్యవహారం అయితే మాత్రం అతి త్వరలో నివేదిక రాబోతుంది. మరి ఆ నివేదిక ఆధారంగా చేసుకొని peddireddy Mithun రెడ్డిని మరి అరెస్ట్ చేయబోతున్నారు. అందు గురించి ఆయన ముందుగానే బెయిల్ పిటిషన్ వేశారా, ఏం తెలియబోతుంది, ఏం జరగబోతుంది అనేది కూడా చాలా ఆసక్తిగా ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మరి చూద్దాం, peddireddy Mithun Reddy, మరి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, వీళ్ళు కాకుండా ఇంకా ఎవరెవరు దీని వెనకాల ఎవరు నడిపించారో వాళ్ళ వరకు ఈ యొక్క కేసుకు సంబంధించిన అంశం వెళ్ళబోతుందా, వీళ్ళు అరెస్టులు కాబోతున్నారా, ఏం జరగబోతుంది చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా భయంతో దొరికిపోయిన మిథున్ రెడ్డి అని చెప్పేసి ఇప్పుడు మనం ఏదైతే విశ్లేషించుకున్నామో ఆ మద్యం కుంభకోణానికి సంబంధించిన దాంట్లో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.